Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కళ్యాణ్ ఏమో అప్పు ఎందుకో పెళ్ళికి వచ్చినప్పటి నుంచి చాలా డల్గా ఉంటుంది, ఏదో కోల్పోయిన మనిషిలాగా. అప్పుని ఆట పట్టిద్దాం సరదాగా అని చెప్పి వెంటనే కూడా అప్పు దగ్గరికి వస్తాడు. వచ్చి ఇక ఎందుకో నాకెందుకో నైట్ నుంచి కళ్ళంతా ఒక రకంగా మంటలుగా ఉన్నాయి అప్పు అని చెప్పి అనగానే, ఏమైంది, ఎందుకు అలా ఉన్నాయి అని చెప్పి చాలా కంగారు పడిపోతుంది అప్పు. ఏమో తెలియట్లేదు అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక కళ్ళు మూసుకొని, నాకు కళ్ళు మూసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, కళ్ళు తెరిస్తే చాలా మంటలు పుడుతున్నాయి అని చెప్పి కళ్ళు తెరిచి, ఏంటి నాకేమీ కనిపించట్లేదు, లైట్గా మబ్బుగా అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి వెంటనే కూడా అప్పు, ఏంటి ఏంటి మబ్బుగా అనిపిస్తుందా, ఇప్పుడేమీ మబ్బు లేదే, ఎందుకు అలా అనిపిస్తుంది అనగానే, ఏమో బ్రో అది చాలా రోజుల నుంచి నాకు అలా అనిపిస్తుంది, ఈ రోజైతే చాలా చీకటిగా అనిపిస్తుంది, భయంగా ఉంది బ్రో అని చెప్పి ఇక చేయి పట్టుకోగానే ఒక్కసారిగా ఇక కళ్యాణ్ మాటల్ని నమ్మేస్తుంది అప్పు. వెంటనే ఏమైంది ఏమైంది కవి గారు, నిజంగా నీకు కళ్ళు కనిపించట్లేదా అనగానే, ఏమో నైట్ నుంచి అయితే చాలా మసగ్గా కనిపించింది, ఇప్పుడేమో చాలా చీకటిగా కనిపిస్తుంది అని చెప్పి అనడంతో ఇక బాధపడుతుంది అప్పు. కళ్ళ వెంట నీళ్ళు ఇక కార్చేసుకుంటూ ఏడుస్తూ ఇక పైకి మాత్రం నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఏమీ అవ్వదు కళ్యాణ్, నీకు ఏమీ అవ్వనివ్వను, నేనున్నాను, అంతగా అయితే ఏదో విధంగా చేసి నీకు కళ్ళు మాత్రం నార్మల్గా తెప్పిస్తాను, హాస్పిటల్కి పదా అని చెప్పి అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఇంకా అక్కడికి దానిలక్ష్మి వస్తుంది. దానిలక్ష్మి ఏంటి అప్పు, ఏంటి అలా ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే, ఆంటీ కళ్యాణ్కి కళ్ళు కనిపించట్లేదంట, ఏమో నాకు భయంగా ఉంది ఆంటీ, ఎందుకంటే పెళ్ళి పెట్టుకొని ఇలా కళ్ళు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే దానిలక్ష్మి, ఏంటి కళ్ళు కనిపించట్లేదా, అది కూడా కళ్యాణ్కా, ఏంట్రా నిజమా అని చెప్పి అనగానే సైగ చేస్తాడు కళ్యాణ్. వెంటనే అవునా కళ్ళు కనిపించకపోవడం ఏంట్రా, ఇప్పుడు ఎలాగా, నీకు పెళ్ళి కావాల్సింది, ఇక నైట్ పెళ్ళి పెట్టుకొని ఈరోజు ఈ టైంలో ఇలా ఉన్నావంటే ఏంట్రా, ఇంతమంది మధ్య నీకు ఎంత అవమానం అది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే అప్పు, ఆంటీ మీరు అలా అనమాకండి, నాకు ఇంకా బాధగా అనిపిస్తుంది, కళ్యాణ్ పద కళ్యాణ్ హాస్పిటల్కి వెళ్దాం పదండి ఆంటీ, ఇంక టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పి ఇక కంగారు పడిపోతూ ఉంటే వెంటనే ఇక బ్రో నువ్వు చాలా సెన్సిటివ్ బ్రో, పైకి చాలా కటువుగా కనిపిస్తావు కానీ నీకు నా మీద చాలా ప్రేమ ఎక్కువే అని చెప్పి ఇక వెంటనే పకపకా నవ్వుతాడు. వెంటనే అప్పుకి కోపం వస్తుంది. పరిగెత్తుకుంటూ నన్నే చీటింగ్ చేస్తావా అని చెప్పి పరిగెత్తుకుంటూ కొట్టడానికి వస్తుంది. ఇక వెంటనే చేయి పట్టుకుంటాడు. ఇక వెంటనే చేయి పట్టుకొని ఆగు బ్రో ఆగు, నువ్వు పెళ్ళికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అసలు నీ మొహంలో నవ్వే లేదు, నిన్ను ఇక మైండ్ డైవర్షన్ చేసి ఆట పట్టించేద్దామని ఇలా చేశాను, ఏమనుకోకు బ్రో అని చెప్పి రెండు చేతులు చూసేసరికి చాలా అందంగా ఇక మెహందీ ఇక దగదగ మెరిసిపోతూ ఉంటుంది. ఏంటి బ్రో ఎంత అందంగా కుదిరింది, నిజంగా నిజంగా చెప్పాలంటే నాకు నేనే గ్రేట్, అసలు అదిరిపోయిందనుకో మెహందీ అని చెప్పి అనడంతో ఇక వెంటనే దానిలక్ష్మి వస్తుంది. దానిలక్ష్మి వచ్చి ఇక వెంటనే ఏమీ లేదు అప్పు, నువ్వేంటి ఇంత సెన్సిటివ్, ఇక కళ్యాణ్ కళ్ళు కనిపించట్లేదు అనగానే నమ్మేశావు, నమ్మేసి ఒకటే ఏడుస్తున్నావు అని చెప్పి అనడంతో ఆంటీ నేను నిజంగా నమ్మేశాను, కళ్యాణ్కి ఇక అసలే కళ్ళు కనిపించట్లేదు అనేసరికి అసలు ఏం జరుగుతుందో అన్నది మర్చిపోయాను ఆంటీ అని చెప్పి ఇక మొహం అంతా కూడా నవ్వుతూ ఉంటే, చూసావా నీ మొహం నవ్వుతూ ఉంటే ఎంత అందంగా ఉందో, వచ్చినప్పటి నుంచి నేను కూడా గమనిస్తున్నాను, అసలు మొహంలో నవ్వే లేదు, ఇలా నవ్వుతూ తుల్లుతూ ఉండు సరేనా, ఎవరు ఏమన్నా కూడా నువ్వు కళ్యాణ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ సరేనా అని చెప్పి అనడంతో సరే ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి అప్పు వెళ్ళిపోతుంది. బ్రో నేను తర్వాత నిన్ను కలుస్తాను, మర్చిపోకుండా మంచిగా రెడీ అవ్వాలి, అసలే ఈరోజు సంగీత్ అని చెప్పి అనడంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే చాలా నవ్వుకుంటూ చూసావా మమ్మీ నా మీద ఎంత ప్రేమో బ్రోకి, నా కళ్ళు కనిపించట్లేదంటే కనీసం ఏంటి అని క్వశ్చన్ కూడా వేయకుండా హాస్పిటల్కి వెళ్దాం హాస్పిటల్కి వెళ్దామని ఒకటే అరిచింది అనగానే, అదేరా నాకు అర్థం కావట్లేదు, తల్లినయ్యుండి నేను కూడా ఒక్కసారిగా నిన్ను అనుమానించాను, కానీ అప్పు మాత్రం వెంటనే నిన్ను నమ్మేసింది. అయినా నేను చాలా రోజుల నుంచి ఆ మాట అడుగుదాం అనుకుంటున్నాను కానీ అడగట్లేదు. అసలు ఫస్ట్ నువ్వు అప్పు ఇద్దరు ఫ్రెండ్స్ కదా, నేను అప్పుల్లో అనుకునేదాన్ని, ఇక నువ్వు ఏదో ఒక రోజు ఇక అప్పుని తీసుకొచ్చి ఇంటి కోడలని చెప్తావేమోనని అనుకునేదాన్ని, కానీ చివరాఖరికి అనామికని ఇష్టపడుతున్నానని నాకు షాక్ ఇచ్చావు అనగానే, అదేంటి మమ్మీ అలా ఎలా అనుకున్నావు, మేమిద్దరం ఫ్రెండ్స్ కదా అనగానే, మీ ఇద్దరు ఫ్రెండ్సే కానీ అప్పు మన ఇంటికి వచ్చినప్పుడల్లా అప్పుని చూసి చిన్న ఆశ కలిగేదిరా నాకు, ఎందుకంటే కావ్య వాళ్ళ చెల్లెలు కదా, కావ్య లాంటి కోడలు రావాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. ఇక కావ్య వాళ్ళ చెల్లెలంటే ఖచ్చితంగా వదిన లాంటి క్వాలిటీస్ ఎంతో కొంత ఉంటాయి కాబట్టి నాకు ఇక కోడలు దొరికిపోయింది అని చెప్పి అనుకునేదాన్ని. కానీ ఈ విషయం ఎప్పుడు నీ దగ్గర ఎత్తలేదు. కానీ అనామికని ప్రేమిస్తున్నాను, అనామికని పెళ్లి చేసుకుంటాను అన్నావు కాబట్టి నీ ప్రేమకుండా ఏది ఎక్కువ కాదు కాబట్టి ఇక నేను ఒప్పుకున్నాను అనగానే I love you mummy అని చెప్పి ఇక హగ్ చేసుకోగానే, అంతా కూడా నీ గురించేరా ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించేది, ఇక నువ్వు అనామిక చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక సరే మమ్మీ ఇక ఈరోజు సంగీత్ కదా, మంచిగా పాటలు సెలెక్ట్ చేసుకొని నేను అనామిక మంచి పర్ఫార్మెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అనడంతో చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూస్తే అప్పు వాళ్ళ ఇంట్లో బొమ్మలు తయారు చేసే కుర్రవాడు ఇక సెక్యూరిటీ గార్డుకి తెలియకుండా లోపలికైతే వచ్చేస్తూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ లోపలికి ఎవరది ఎవరది అని చెప్పి వచ్చే లోపల కంగారుగా ఇక ఒక దగ్గర కూర్చొని చిన్న గోడ ఉంటే గోడ దూకి రావడంతో జేబులో ఉన్న ఫోటో కింద పడిపోతుంది. కింద పడిపోయిన ఫోటో సంగతి తెలియక అక్కడి నుంచి ఇక పరుగు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. అదే సమయంలో ఇంకా అప్పు చూస్తుంది, ఎవరి అబ్బాయి చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాడు, అసలు ఎవరు అని చెప్పి ఇక అబ్జర్వ్ చేస్తూ ఉంటే అక్కడ ఫోటో కనిపిస్తుంది. ఫోటోని చూస్తుంది. ఏంటి ఫోటో అని చెప్పి చూసేసరికి ఇక కళ్యాణ్ కనిపిస్తాడు. కళ్యాణ్ I love you అని చెప్పి అప్పు వెడ్స్ కళ్యాణ్ అని చెప్పి రాసి పెట్టి ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి అప్పు వెడ్స్ కళ్యాణ్ అని చెప్పి రాయడం ఏంటి, అసలు ఇది ఎవరు రాశారు, అసలు ఈ అబ్బాయి ఎవరు అని చెప్పి ఫోటోని దాచిపెట్టి ఇక అప్పుకి వెళ్ళి ఈ విషయం చెప్పాలి. ఖచ్చితంగా అప్పు రాసిందా లేదంటే కళ్యాణ్ ఎందుకు రాస్తాడు, ఇది అప్పు రైటింగ్ లాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇందాక ఇక శుభలేఖల మీద ఇక ఓం అనే రాసింది, తను కరెక్షన్ చేసినప్పుడు తన రైటింగ్ ఇలాగే ఉంది, కళ్యాణ్ అన్న ఓడైతే అచ్చం ఇలాగే ఉంది అని చెప్పి సరే ఎందుకు అనుమానించడం, ఒక్కసారిగా వెళ్ళి అప్పునే అడిగేస్తే పోలా అని చెప్పి ఇక నడుచుకుంటూ, అందుకే అనుకుంటా కళ్యాణ్కి ఆ రోజు ఇక పెళ్లి కొడుకుని చేసి మెహందీ ఫంక్షన్లో అప్పు చాలా దూరంగా బాధపడుతూ ఉంది. వన్ సైడ్ లవ్ చేస్తుందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్దు. అలా అనుకుంటూ ఉంటే ఈ లోపల పెద్ద పెద్దగా మాటలు వినిపిస్తూ ఉంటాయి అనామిక వాళ్ళ రూమ్ దగ్గర. ఏమైంది పెద్ద పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి చూసేసరికి ఇక అప్పు ఇచ్చిన సేట్ అయితే ఉంటాడు. సేఠ్జీ అలాగే ఇక అనామిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక సేఠ్జీ మాట్లాడుతూ ఉంటారు. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే, ఏంటి సేఠ్జీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు మీ ఇంటి దగ్గరే ఉంటే సరిపోయేది కదా, పెళ్లి జరిగినాక తిన్నగా వచ్చి మీకు డబ్బు ఇచ్చేవాళ్ళం కదా అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మ అంటుంటే, నాకు నమ్మకం సరిపోవట్లేదు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. అయినా మీరు పెళ్ళి అయిపోయిన మరుక్షణం నాకు డబ్బు ఇస్తానన్నారు కదా, నిజంగా అరేంజ్ చేస్తున్నారా అని చెప్పి అనగానే ఇక వెంటనే అనామిక వస్తుంది. అనామికని పట్టుకొని ఇక సేఠ్జీ ముందే, చూడు సేఠ్జీ, నువ్వు మేమేదో కావాలని నిన్ను అలా అంటున్నావేమో అనుకుంటున్నారు కదా, కావాలంటే మా అమ్మాయి అంతలో మా అమ్మాయే చెప్తుంది, చెప్పమ్మా కళ్యాణ్ బాబుకి అడిగావా అనగానే, అడగలేదు మమ్మీ, కానీ అడగాలి, ఖచ్చితంగా పెళ్ళి అయ్యే లోపలే నేను డబ్బులైతే అడుగుతాను, ఖచ్చితంగా కళ్యాణ్ అయితే ఇస్తాడు, ఎందుకంటే నా మీద చాలా ప్రేమ కళ్యాణ్కి అని చెప్పి అనడంతో సేఠ్జీ వెంటనే, ఏమోనమ్మా నాకైతే నమ్మకం లేదు, నాకు ఖచ్చితంగా ఈరోజు కావాల్సిందే, 2 కోట్లు ఇస్తారని నేను బ్యాగును కూడా తీసుకొని వచ్చాను, నా డబ్బు నేను సర్దుకొని అందరికీ అనుమానం రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. లేదు కాదు అంటే మాత్రం ఈ విషయం మాత్రం మొత్తానికి ఇక పెద్ద ఆయన సీతారామయ్య గారి ముందే నిలదీసి చెప్తాను, అప్పుడు మీకు ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పి అనగానే, అయ్యయ్యో అంత పని చెయ్యొద్దండి, ఇక పెళ్ళి జరుగుతుంది, పెళ్ళి జరిగినాక ఇక మీ డబ్బు మీ చేతిలో ఉంటుంది, అంత మాత్రాన ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ఉండండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక ఈ లోపల ఆ పద్దు మొత్తం విని, ఏంటి అసలు ఇంత ఘోరంగా 2 కోట్ల గురించి పెళ్లి చేసుకుంటున్నారా, ఇక సేఠ్జీ అనే వ్యక్తి ఇక వీళ్ళకి సంబంధించిన వ్యక్త అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే అనామిక వెంటనే కూడా ఇక అమ్మ అని చెప్పి పక్కకు తీసుకొని వెళ్తుంది. పక్కకు తీసుకొని వెళ్ళి ఏంటి ఏమైంది అనగానే, నేను 2 కోట్లు కాదమ్మా 3 కోట్లు అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకైతే మీ మీద నమ్మకం లేదు, మీరు చెప్పమన్నట్టే ఇక కళ్యాణ్ని ప్రేమలో పడేయమన్నారని ఏదో రకంగా ప్రేమలో పడేశాను, కానీ నేను అలాగే కిషోర్ ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాం, మా ఇద్దరు పెళ్లి చెయ్యాలంటే ఈ కళ్యాణ్ని వల్లో వేసి పెళ్లి చేసుకోమని అన్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఇక నన్ను ఆ దుగ్గిరాల వారి ఇంటి కోడల కిందే ఉండమంటే నేను ఎలా ఉంటాను, ఇక కిషోర్ నేను పెళ్లి చేసుకొని ఇక మేమెంతో హ్యాపీగా బ్రతకాలనుకుంటున్నాం, ఆ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం లేదు, కళ్యాణ్ నిజానికి నన్ను ప్రేమించట్లేదు, ఆ అప్పునే ప్రేమిస్తున్నాడు అని చెప్పి అంటుంది. అదేంటే అంత మాట అన్నావు, కళ్యాణ్ నిన్నే కదా ప్రేమిస్తున్నాడు అనగానే, అది వాడి బొంద, వాడి ప్రేమ అనుకుంటున్నాడు కానీ ఏ ప్రేమ లేదు నా మీద, ఎంతసేపు అప్పు గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అది నిన్ను చాలాసార్లు గమనించాను, అంతెందుకు అది కూడా వాడిని ప్రేమిస్తుంది, ఆ సంగతి వాళ్ళిద్దరికీ తెలియదు, వాళ్ళిద్దరి మధ్యన చాలా ప్రేమ ఉంది మమ్మీ, కానీ పైకి పెట్టలేక పైకి చెప్పుకోలేక నేను అనేదాన్ని మధ్యలో ఉండేసరికి అయోమయంలో ఉన్నాడు ఇక కళ్యాణ్ అని చెప్పి అనడంతో, సరే సరే వాళ్ళిద్దరూ ఏ రకంగా ఉంటే మనకేంటి, నువ్వు 2 కోట్ల బదులు 3 కోట్లు అడుగుతావో ఎంత అడుగుతావో, సేజీకి మాత్రం అప్పు తీర్చేయాలి, అప్పు తీర్చేసినాక నువ్వు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నాక మన ప్లాన్ ప్రకారం ఇంటి వరకు తీసుకుని వచ్చి కళ్యాణ్కున్న ఆస్తి అంతస్తు అంతా కూడా మన హ్యాండ్ వర్క్ చేసుకొని నీ ఇష్టం వచ్చిన లైఫ్ నువ్వు చూసుకో, ఇక నిన్ను ఖచ్చితంగా నువ్వు వేరే ఒక వ్యక్తితో మాట్లాడుతున్నావు అనే సంగతి తెలిస్తే కళ్యాణ్ ఎందుకు ఊరుకుంటాడు, డైవర్స్ కేస్తాడు, డైవర్స్ కేసినా కూడా నీకు ఎంతో కొంత డబ్బు అయితే ఇంకా కోర్టు అప్పచెప్తుంది కాబట్టి ఆ డబ్బుతో నీ బాయ్ ఫ్రెండ్తో హ్యాపీగా పెళ్లి చేసుకో, అప్పుడైతే నేను ఏమీ అన్ను, ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఎంతో కొంత చెయ్యాల్సిందే అని చెప్పి అడుగుతూ ఉంటే, సరే మమ్మీ నువ్వు చెప్పినట్టే కదా ఎప్పటి నుంచో ఈ విధంగానే చేస్తున్నాను, ఇక పెళ్ళే ఉంది, పెళ్ళి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నా కిషోర్నిచ్చి నాకు పిచ్చి పెళ్లి చేస్తారు కదా అనగానే, ఓసే పిచ్చి మోహన్ దానా, కళ్యాణ్కి ఇచ్చే చేస్తాను, ఎందుకంటే కళ్యాణ్కి నువ్వంటే చాలా ప్రేమ, సారీ ఇక కిషోర్కి నువ్వంటే చాలా ప్రేమ అనగానే, అవును మమ్మీ నన్ను ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నాడు, ఇక నా గురించి ఏదైనా చేయగలుగుతాడు, ఈ కళ్యాణ్ మాత్రం నా గురించి ఏమీ చెయ్యడుగానా ఇక అప్పు అప్పు అని చెప్పి అప్పుతోనే ఉంటాడు, అయినా నేను కావాలని చీటింగ్ చేశాను కాబట్టి నాకు అంత ఏమీ గిల్టీగా అనిపించట్లేదు అని చెప్పి మాట్లాడుకోవడం మొత్తం కూడా పద్దు వినేస్తుంది. పద్దు వినేసి అమ్మ బాబోయ్ వీళ్ళు ఇంత ఘోరమైన ఫ్యామిలీయా, పాపం ఇక కళ్యాణ్కి ఇక అనామిక ఇష్టపడుతుందని చెప్పి కళ్యాణ్ మనసు నిండా కూడా ఈ అమ్మాయిని మనసులో పెట్టుకున్నాడు. ఇటు చూస్తే ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తున్నారు, రేపటి ఇంకా పెళ్ళే కాలేదు, ఇంతలోనే డైవర్స్ అంట. ఇక ఈ అమ్మాయి గురించి ఖచ్చితంగా నిజమైతే చెప్పాలి, చెప్పేస్తాను కూడా అని చెప్పి మనసులో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటే ఇంకా ఆ అబ్బాయి కనిపిస్తాడు. కనిపించి ఇక అట్లానే బాధపడుతూ ఉంటే ఏంటి ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతుంది పద్దు. అది అది అనగానే ఏంటి అది అది ఈ ఫోటోకి నీకు ఏంటి సంబంధం, ఇందాక నీ జేబులోంచే పడిపోయింది ఈ ఫోటో, నిన్ను చూద్దామని ఇటు వచ్చాను అని చెప్పి ఇక పద్దు అనగానే, అక్క నిన్ను చూస్తుంటే నాకెందుకో అప్పు వాళ్ళకి చాలా దగ్గర మనిషిలాగా అనిపిస్తున్నావు, అప్పు అక్క కూడా నీలాగే చాలా గలగల మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, ఈ ఫోటో ఏంట్రా ఎవరు రాశారు ఇది అని చెప్పి అనగానే, ఇది అప్పు అక్కే రాసుకుంది, అప్పు అక్క కళ్యాణ్ని చాలా చాలా ఇదిగా ప్రేమించింది, తన మనసంతా పెట్టి ఇక ఈ ఫోటో మీద రాసుకుంది, కానీ పెళ్ళి మాత్రం అనామిక అనే అమ్మాయితో జరుగుతుంది అని చెప్పి అనగానే, అసలు ఏం జరిగిందిరా అంతా కూడా నాకు ఒక విధంగా కొంచెం అన్నా షార్ట్కట్లో చెప్పరా బాబు, తల పగిలిపోతుంది అనగానే మొత్తం చెప్తాడు ఆ అబ్బాయి. ఇక అనామికని పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి అప్పు అక్క తన మనసులో ప్రేమ బయట పెట్టనని చెప్పింది, నన్ను కూడా ఇక్కడికి రావద్దనింది, కానీ నా మనసు ఆగలేదక్క, అప్పు అక్కని కళ్యాణ్ అన్నని ఇద్దరిని ఒకటి చెయ్యాలి, అందుకే ఇక కళ్యాణ్కి ఇక ఈ విషయం చెప్పాలని వచ్చాను అనగానే, నువ్వు చెప్పేస్తే కళ్యాణ్ ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా, ఇప్పటికే ఇక అనామికతో సంగీత ప్రోగ్రాం అయిపోయినాక ఇక వెంటనే ఒక 2-3 గంటల్లోనే పెళ్ళి, అది మర్చిపోయావా, దేంతో పాటు ఈ ఫోటోని తీసుకొని వచ్చావు, అప్పు అక్కని అందరి ముందు బ్యాడ్ చేయడానికా అనగానే, లేదక్క కళ్యాణ్ అన్నకు కూడా అప్పు అక్క అంటే ప్రేమ ఉంది, కానీ ఎప్పుడు కూడా చెప్పలేకపోయాడు. ఒకరోజు నేను మామూలుగా అడిగినప్పుడు మీ అప్పు అక్క నన్ను ఇష్టపడలే కానీ మీ అప్పు అక్కని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి నాతో చెప్పాడు, కానీ ఇప్పుడేమో ఈ అనామికతోని పెళ్లి చేసుకుంటున్నాడు అనగానే, కళ్యాణ్ ఆ రకంగా అన్నప్పుడు మరి అనామికని ఏ రకంగా ప్రేమించాడు అంటే కళ్యాణ్ మనసులో కూడా అప్పు ఉందన్నమాట, కానీ అప్పు ఇష్టపడట్లేదని ఇక అనామిక మీద డైవర్ట్ అయినట్టున్నాడు అని చెప్పి పద్దు అనుకుంటుంది.
ఇక అందరూ కూడా సంగీత్కి స్టార్ట్ అవుతుంటే అక్కడికి వస్తాడు విక్కీ. ఏంటి నిన్ను ఎక్కడని వెతకాలి, అందరూ కూడా రెడీ అవుతున్నారు, నువ్వు ఒక్కదానివే ఇంకా ఇలాగే ఉన్నావేంటి, ఫ్రెష్ అప్ అవ్వు అనగానే అది అనగానే నువ్వు ఏది చెప్పినా ఇప్పుడు నేను వినను, ఇక్కడ మన ఇంట్లో లాగా ఇష్టం వచ్చినట్టుగా చెయ్యొద్దు, వెళ్ళి తొందరగా ఫ్రెష్ అప్ అయ్యిరా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఒరే ఉండ్రా ఉండు, నేను ఫ్రెష్ అప్ అయ్యి ఆలోచిద్దాం ఏం చేయాలన్నా, ఇంతలో నువ్వు ఎవరి దగ్గర ఈ మాట జారద్దు అని చెప్పి ఆ అబ్బాయికి చెప్పి ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళిపోతుంది ఇక పద్దు. ఈ లోపల ఇక ఒక దగ్గర దిగులుగా కూర్చొని ఉంటుంది అప్పు. అప్పుని చూసి ఇక తాగుబోతు అబ్బాయి వచ్చి ఏంటి ఇక్కడ కూర్చున్నావు, ఏమైందమ్మా, నీ మనసు బాగోలేదా అనగానే నీకెందుకురా, నీకెందుకు చెప్పు, నాకేదో మనసు బాగాలేదో మనసు బాగుందో నిన్నెవరు అడగమంటున్నారు అనగానే లవ్ ఫెయిల్ అయిందా అని చెప్పి అంటాడు. నీకెలా తెలుసు అనగానే ఒకప్పుడు నేను కూడా లవ్ ఫెయిల్ అయ్యాను, అప్పటి నుంచే ఇగో ఈ మందుకి బానిసనయ్యాను, ఈ మందు తాగితే మనం ప్రేమించింది ఇక పెళ్లి చేసుకున్నది ఎవ్వరు ఏంటన్నది మర్చిపోతాం, హాయిగా నలుగురితో పాటు ఎంజాయ్గా ఉంటాం అనగానే మనసులో అప్పు అవును ఇక ఈరోజు సంగీతు ఒక 4 గంటల్లో పెళ్ళి, కళ్యాణ్కి నేనంటే మనసులో ఒక ఫ్రెండ్షిప్ భావన తప్పించి ఎప్పుడూ కూడా ప్రేమ అనేది లేదు, అలాంటప్పుడు నేనే ఇంకా ఎందుకని బాధపడుతూ ఉండాలి, కళ్యాణ్ చెప్పినట్టు ఈరోజు సంతోషంగా ఉండాలి, సంగీత్ గురించి అందరూ అందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటే నేను ఒక్కదాన్నే ఈ బాధతో అక్కడ ఉండలేను అని చెప్పి మన మనసులో ఉన్న వ్యక్తిని మర్చిపోగలుగుతామా అని చెప్పి అడుగుతుంది అప్పు. మర్చిపోవడం ఏంటి, పూర్తిగా మర్చిపోతాం, అసలు ఈ ప్రపంచాన్నే మర్చిపోతాం, ఇందులో అంత మ్యాజిక్ ఉంది అనగానే ఇక వెంటనే కూడా అవునా అయితే నాకు ఇవ్వు అనగానే ఇక ఆ అబ్బాయి, ఆ మందు తాగుతున్న అబ్బాయి ఆ మందుని ఇస్తాడు. అది కాస్త కొంచెం కొంచెం తాగుతుంది అప్పు. తాగి ఒక్కసారిగా ఇక ఏంటి తలంతా తిరుగుతున్నట్టుంది అనగానే తల తిరుగుతుంది కానీ నీ మనసులో ఉన్న బాధ అయితే తగ్గుతుంది, చూసావా తగ్గుతున్నట్టు అనిపిస్తుందా అనగానే ఎందుకో అనిపిస్తుంది, అసలు మొత్తానికి ఇక కళ్యాణ్ విషయం మర్చిపోతానేమో కదా అని చెప్పి ఇక ఇంకొంచెం తాగేసి ఇక అక్కడి నుంచి నీకు చాలా thanks అని చెప్పి ఇక తడబడుకుంటూ వస్తూ ఉంటుంది అప్పు. ఇక ఇంతలో సంగీత్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటే ఒకరి తర్వాత ఒకరు పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. రాజ్ కావ్యాల్ని ఇక పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే మీరు పర్ఫార్మెన్స్ కంటే ముందు కూడా ఒకరి గురించి ఒకరు ఇక మాట్లాడుకోవాలి అని చెప్పి అక్కడ అరవింద కండిషన్ పెట్టడంతో ఇక కావ్య ఏం మాట్లాడాలబ్బా అని చెప్పి ఇక మాట్లాడుతూ ఇక రాజ్ గురించి చాలా ఇదిగా ప్రేమగా మాట్లాడుతుంది. నా భర్తకి చాలా వరకు పేదలన్నా ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగిందన్నా ఆయన ఎదురు నుంచుంటాడు, ఆయనలో నచ్చే క్వాలిటీ అదే నాకు. ఇక ఈ జన్మే కాదు ఎన్ని జన్మలున్నా మా ఇద్దరి మధ్య ఉన్న ఈ బ్రహ్మముడి జీవితాంతం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను, I love you అని చెప్పి అందరి ముందు చెప్తుంది.
చెప్పడంతో ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న రాజు అయితే ఉలిక్కిపడి ఏంటి ఈ కళావతి ఈ రకంగా మాట్లాడుతుంది అని చెప్పి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. అయిపోయి సీరియస్గా చూస్తూ ఉంటే వెంటనే కావ్య సైగ చేస్తూ నాటకం నాటకం స్టార్ట్ చేశానండి, మీరు కూడా మీ ప్రతాపం చూపించండి అని చెప్పి అనడంతో ఇప్పుడు చూసుకో నా ప్రతాపం అని చెప్పి వెంటనే కూడా ఇక నా లైఫ్లోకి ఇక ఈ కళావతి వచ్చినప్పటి నుంచి నా లైఫే టర్న్ అయిపోయింది. ఈ కళావతి లేకపోతే నా లైఫే లేదు. ఎప్పుడు కూడా ఇద్దరము పైకి కొట్లాడుకుంటున్నా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంటుంది. తను లేకపోతే నేను అసలు జీవితం సాగించలేను అని చెప్పి ఇక ఉన్నది నిజమే చెప్తాడు. కానీ ఇక వెంటనే కూడా ఇదేంటి నా మనసులో నాటకంగా మాట్లాడాలనుకుంటే ఉన్న నిజాలే బయటకు వచ్చేస్తున్నాయి. అయినా ఏదైతేనే కళావతి నాటకం అని చెప్పింది కాబట్టి నేను మాట్లాడింది కూడా నాటకమే అనుకుంటుంది అని చెప్పి ఇక చెప్పేస్తాడు. అందరూ కూడా క్లాప్స్ కొట్టి ఇక ఇద్దరికి కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయమనగానే ఒక మంచి లవ్ సాంగ్కి ఇద్దరు కూడా పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇంతలో విక్కీ పద్మావతికి కూడా ఇక ఒకరి గురించి ఒకరికి చెప్పుకోమంటే వాళ్ళిద్దరు కూడా ఇక ఒకరి గురించి ఒకరు చాలా ప్రేమగా మాట్లాడుకుంటారు. సారు ఇక నా లైఫ్ లాంగ్ కూడా మీతోనే నేను ఉంటాను, నేను మిమ్మల్ని నుంచి నన్ను ఎవరూ దూరం చేయలేరు, ఇక మీ చేయి నాకు అందిస్తే చాలు అని చెప్పి ఇక చేతిని పట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఇక విక్కీ కూడా ఎమోషనల్ అయిపోయి పద్దుని దగ్గరకు తీసుకుంటాడు. ఇక ఇద్దరికి కూడా మంచి లవ్ సాంగ్ వేయగానే వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇక ఇంతలో ఒకరి తర్వాత ఒకరు అందరినీ కూడా ఇక డ్యాన్స్కి వేయమంటూ ఉంటే డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మరొక వైపు ఇక రాహుల్ అలాగే ఇక స్వప్న కూడా ఇద్దరు పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇక రుద్రాణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇంకా వీడు ఎక్కడున్నాడో ఏమో, ఈ అరుణ్ గాడి గురించి ఇక ఎంత వెతికినా ఎక్కడా కనిపించట్లేదు. చివరాఖరికి ఈ స్వప్న గురించి ఏదైతే అనుకున్నామో అది జరగట్లేదు, కాక ఈ పెళ్లి కూడా ఆగట్లేదు, ఏం చెయ్యాలబ్బా అని చెప్పి ఆలోచన చేస్తుంటే ఒక్కసారిగా ఇక రాజ్ విక్కీలు వచ్చి అత్త నువ్వు సింగిల్ పర్ఫార్మెన్స్ చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఇక స్టేజ్ మీదకి తోసేసరికి ఇక డ్యాన్స్ చేస్తుంది రుద్రాణి. రుద్రాణి డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తుంది, అందరూ కూడా మెచ్చుకుంటారు. ఇక కిందకి దిగిపోయిన తర్వాత ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాబోయే జంట ఇప్పుడు ఒక మంచి పర్ఫార్మెన్స్ చేస్తారు అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక అనామిక కళ్యాణ్ ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక అప్పటికే అప్పుకి మనసులో ఒక రకంగా ఇక డ్రింక్ చేయడం వల్ల తన మనసులో ఉన్న భావాలన్నీ బయట పెట్టేస్తుంది. ఒక్కసారిగా ఆపండి అదేం డ్యాన్సు అని చెప్పి వెంటనే కూడా తను పరుగు పరుగున స్టేజ్ మీదకి వచ్చి కళ్యాణ్తో డ్యాన్స్ వేస్తుంది. కళ్యాణ్ మన ఇద్దరం కూడా డ్యాన్స్ చేద్దాం, ఇది లాస్ట్ కదా, ఇక నీకు పెళ్ళై వెళ్ళిపోతావు కదా, ఇక మన ఇద్దరం పర్ఫార్మెన్స్ చేద్దాం అని చెప్పి అనడంతో ఓకే బ్రో, నీ అంతట నువ్వు డ్యాన్స్ చేద్దాం అన్నప్పుడు నేనెందుకు ఆగుతాను, అనామిక ప్లీజ్ ఒక్కసారి పక్కకు వెళ్ళు అని చెప్పి అనామికకి పక్కకి వెళ్ళమంటాడు.
ఇక వెంటనే ఇద్దరు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేస్తూ చేస్తూ ఇక అప్పు అయితే ఇక వెంటనే కూడా హక్ చేసుకుంటుంది కళ్యాణ్ని. కళ్యాణ్ని హక్ చేసుకొని ఇక ఆ పాటకి ఉన్నట్టుగానే ఇక అందులో ఉన్న పర్ఫార్మెన్స్ మాదిరిగానే I love you చెప్తూ నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోలేను, నువ్వే నా జీవిత భాగస్వామివి, ఇక నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి గట్టిగా పట్టుకొని మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా షాక్ అయిపోతారు. అప్పు అలాగా కళ్యాణ్ని పట్టుకోవడంతో కళ్యాణ్ మనసులో ఒక్కసారిగా ప్రేమ స్టార్ట్ అవుతుంది. ఇక ఎప్పుడూ లేనిది ఈ అప్పు ఇలా ఇంకా నన్ను పట్టుకున్నప్పటి నుంచి ఇక అప్పునే నా జీవిత భాగస్వామి అవుతే బాగుండు అని నా ఫీలింగ్స్ ఏంటి ఇలా వస్తున్నాయి అని చెప్పి మనసులో అలానే ఉండిపోతాడు. కానీ అందరూ కూడా ఈ రకంగా ఉండేసరికి షాక్ అయిపోతారు. రుద్రాణి అలాగే రాహుల్ అయితే ఏంట్రా అప్పు యాంగిల్లో ఇదొక యాంగిల్ కూడా ఉందా, కొంపతీసి లవ్ చేస్తుందా ఏంటి అని చెప్పి అనగానే ఏమో మమ్మీ నాకు అదే అనుమానంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే పక్కనే ఉన్న అనామిక తల్లిదండ్రులు వెంటనే అనామిక దగ్గరకు వచ్చి ఏంటే నీ కాబోయే భర్తతో అది అంత రకంగా రొమాన్స్ చేస్తుంటే ఇంకా ఊరుకుంటావేంటి, అడిగి కడిగేసే, లేకపోతే నేను నోరు తెరవాల్సి వస్తుంది అనగానే వెంటనే అనామిక వచ్చి ఇక అప్పు చేయి పట్టుకొని ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా పాట అడ్డం పెట్టుకొని నా భర్తని ఇక నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావా, అదేమీ కుదరదు అని చెప్పి ఇక చేయి పట్టుకొని గట్టిగా లాగేసరికి ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే అనామిక ఈ పాటకు తగ్గట్టుగా అప్పు చేసింది తప్పించి తనేం చేయలేదు అనగానే చాలే ఊరుకోండి, మీరు అలాగే ఈ అప్పు ఇద్దరు కూడా నన్ను మోసం చేయాలనుకుంటున్నారు, ఇక పెళ్ళికి ముందే ఈ రకంగా ఉన్నారంటే రేపు పొద్దున్న పెళ్లి తర్వాత నా జీవితం ఏమవుతుంది, అయినా నిన్ను ఈ రకంగా పెంచిన మీ అమ్మ నానాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల ఇక అనామిక వాళ్ళ అమ్మ నాన్న వెంటనే కూడా వాళ్ళ అమ్మ నాన్నే అని ఏం లాభమే, ఇక వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా ఇక వేరొకరి ఇంటికి ఏదో రకంగా దొంగగా ముసుగేసన్నా పంపిస్తుంది, లేదంటే ప్రెగ్నెంట్ అయిపోయిందన్నా పంపిస్తుంది, ఎన్ని అబద్ధాలన్నా పుట్టుకొస్తుంది. ఇక నీ విషయంలో వాళ్ళు కావాలని అప్పుని ఎరవేస్తున్నారని నేను ఎప్పుడో గమనించాను, ఇక ఈరోజు అందరి ముందు ఇక తెలిసిపోయింది అని చెప్పి అనగానే కావ్య ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఇక మా చెల్లి ఎప్పటికీ తప్పు చేయదు, మా చెల్లి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది తప్పించి అందులో నిజం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పు నిజం ఉంది, నిజంగానే నేను ఇష్టపడుతున్నాను, కళ్యాణ్ అంటే నాకు ప్రాణం అని చెప్పి ఇక అక్కడే కూలబడిపోగానే ఇక వెంటనే సబాష్ చాలా మంచి పెంపకంలో పెరిగిన పిల్ల కదా, ఇక కనకం ఎప్పుడు కూడా ఏది తలుచుకున్నా అది జరిగిపోతుంది, కనకం ఏం చేసావు చెప్పు, ఇక అందరి ముందు నీ కూతుర్ని ఈ రకంగా పర్ఫార్మెన్స్ చేయమంది నువ్వే కదా చెప్పు అని చెప్పి రుద్రాని చప్పట్లు కొట్టుకుంటూ అందరి ముందు కనకం గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటుంది.
కళ్యాణ్ అయితే ఇక ఏమీ చెప్పలేడు. అనామిక అయితే తెగ రెచ్చిపోతూ అసలు ఇక ఇలాంటి మనుషులతో ఫ్రెండ్షిప్ అనేది ఇక చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే చెప్తున్నాను కవిగారు, నేను ఎప్పుడు కూడా ఎవరిని ఇష్టపడలేదు, మిమ్మల్ని చాలా సిన్సియర్గా ఇష్టపడ్డాను. మీరంటూ నాకే చెందాలి, మీ ప్రేమ నాతోనే ఉండాలి. ఇలాంటి వాళ్ళతో పంచుకుంటూ నన్ను పెళ్లి చేసుకుంటారు అంటే కుదరదు అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ అలాగే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా ఇక షాక్ అయిపోతూ ఉంటారు. ధాన్యలక్ష్మి అయితే చూడమ్మా అనామిక, అప్పు మనసులో ఎలాంటి కూడా చెడ్డ అభిప్రాయం లేదు, తన మనసు ఇక చాలా మంచిది, కళ్యాణ్ అంటే చాలా ఇష్టం ఒక ఫ్రెండ్గానే అనగానే ఇక వెంటనే లేదంటీ తను మంచిది కాదు, ఎంత మంచిది కాదంటే నాతో పెళ్లి జరుగుతుందని తెలుసు కూడా నా భర్తని ఆ విధంగా పట్టుకుందంటే తను ఏ రకంది అని చెప్పగానే ఇక పద్దుకి ఇక తట్టుకోలేదు. వెంటనే ఆపండి, అసలు ఏం మాట్లాడుతున్నారు అనామిక, నువ్వు కూడా మాట్లాడుతున్నావా అని చెప్పి పద్దు అనడంతో ఏంటి పద్దు ఏంటి ఇలా మాట్లాడుతుంది అనగానే చాలు మీ పర్ఫార్మెన్సు చాలు, మీ పర్ఫార్మెన్సు ఇందరికీ చూశాను, అందరి ముందు ఈ విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ ఇంతలో ఇంకా ఎంతవరకు నటిస్తారా అన్నది చూస్తూ ఉన్నాను. చూసావా చూసావా కళ్యాణ్, నీ ఆవిడ భాగోతం, నీ కాబోయే ఆవిడ భాగోతం అని చెప్పి ఇక ఫోన్లో షూట్ చేసిందంతా కూడా చూపిస్తుంది. ఇక అందరికీ చూసేసరికి షాక్ అయిపోతారు. అనామిక మాట్లాడిన మాటలు ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఏ రకంగా పెళ్లి చేస్తున్నారు అన్నది మొత్తం కూడా సీన్ అంతా కళ్ళ ముందు కనబడిపోతుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఏంటి అనామిక, ఏంటి నువ్వు నన్ను కావాలని మోసం చేశావు కదా అని చెప్పి అనగానే ఇక తలదించుకొని ఉంటుంది. మాట్లాడు, ఎందుకు ఇదంతా చేసావు, నా డబ్బు గురించే చేసావు కదా, అసలు నీకు ఎంత ధైర్యం నన్ను మోసం చేసి ఇక వేరొకరితో వెళ్ళిపోతానని చెప్పి ఇంత కరెక్ట్గా మాట్లాడుతున్నావంటే అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి చంప చెల్లుమని మోగిస్తాడు. ఈ లోపల అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి వచ్చి నా కొడుకుని ఇంత మోసం చేసి ఏం బాగుపడదాం అనుకుంటున్నారు, అసలు మీలాంటి వాళ్ళతో మేము ఏ విధంగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, మీరు ఎంత నీచ బుద్ధి ఉందో మీకు ఇప్పుడే అర్థమవుతుంది. మీరు చేసిన తప్పులన్నీ చేసింది కాక ఒక అమాయకురాల మీద ఇన్ని నిందలు వేస్తూ తనని అందరి ముందు కావాలని చండాలంగా మాట్లాడుతున్నందుకు మీకు నోరెలా వచ్చింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఇక ఆ మాటతో అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రుల్ని ముగ్గురిని కూడా ఇక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయరా రాజ్, ఇలాంటి వాళ్ళు భూమి మీద తిరగడం అస్సలు మంచిది కాదు, ఎందుకంటే ఎంతోమంది అభాగ్యుల జీవితాలని ఈ రకంగా పాడు చేస్తూ ఉంటారు. డబ్బు కోసం పెళ్లి చేసుకుందే కాకుండా మా నుంచి మా కళ్యాణ్ని వేరు చేయాలనుకునే దుర్బుద్ధితో ఈ పెళ్లి చేసుకుంటారా అని చెప్పి ఇక వెంటనే కూడా సీతారామయ్య ఎప్పుడూ మాట్లాడని కోపంతో ఇక ఇలాంటి వ్యక్తుల్ని ఇక్కడ ఉండకూడదు, ఇక పోలీసులకి ఫోన్ చేస్తే వాళ్ళే వీళ్ళని తీసుకుని వెళ్తారు అని చెప్పి అనడంతో ఇక వెంటనే కూడా ఇక రాజ్ అయితే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాడు. ఈ లోపల పోలీసులు అయితే వస్తారు. అనామికని అనామిక వాళ్ళ తల్లిదండ్రుల్ని చీటింగ్ కేసు కింద ఇక జీవెక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తే ఇక అప్పు ఇక ఆ రకంగా ఉండేసరికి పద్దు అయితే అప్పు విషయం అందరికీ చెప్తుంది. అప్పు తన మనసులో ఉన్న ప్రేమ ఏ రోజు మీకెవరికీ చెప్పలేదు, తన మనసులోనే దాచుకుంది. తను ఎప్పటి నుంచో కళ్యాణ్ని ఇష్టపడుతుంది అని చెప్పి ఇక అందరి ముందు అప్పు ప్రేమని బయట పెట్టడంతో కళ్యాణ్ కూడా అప్పుని ఇష్టపడడంతో ఇక అప్పుకి కళ్యాణ్కి ఇంట్లో వాళ్ళందరూ ఇక పెళ్ళి ఆగిపోతే బాగోదని అప్పుకిచ్చి పెళ్లి చేస్తారు అందరూ కూడా. అప్పు అలాగే కళ్యాణ్ అనుకోకుండా పెళ్లి జరగడంతో ఇద్దరు కూడా ఇక హ్యాపీగా ఇంటికైతే బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.